హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హితమ్మ నిన్న నైట్ అయితే ఎంత గోల్ చేసిందో, నాకు కేక్ కావాలి కేక్ కావాలి అని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ వచ్చేటప్పుడైతే తీసుకొచ్చారండి. ఫోన్ చేసి మరీ చెప్పారనమాట, ఇలా అరుస్తుంది కేక్ తెమ్మని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ అయితే కేక్ తెచ్చారు. ఇంకా వాళ్ళు తెచ్చేలోపే హితమ్మ పడుకునేసిందనమాట. ఇంకేం చేయలేని పరిస్థితి అండి. ఇంకా ఆ టైంలో లేపిస్తే మాత్రం నిజంగా అసలు అంతా ఇంత గోల్ చేయదు. అందుకోసమని చెప్పి లేపకుండా మార్నింగ్ మార్నింగే లేచి అడుగుతుందనమాట, నాకు కేక్ ఎక్కడా అని చెప్పేసి. ఇంకా అందుకోసమని చెప్పి నేనైతే అలానే పెట్టానండి. ఇంకా దాన్ని అయితే ఇస్తున్నాను. హితమ్మ అయితే దీన్ని తింటుందనమాట. ఇంకా అప్పుడే చూపించాను కదా స్వీటు, అదైతే నా కోసం. ఇంక ఇదైతే నేను చెప్పానండి, ఒక 2 డేస్ నుండి చెప్తున్నాను శనగ్గింజలు తెమ్మని చెప్పేసి. ఇంకా దాన్ని అయితే తెచ్చారండి. ఇవి టైం పాస్కి బాగుంటాయండి, అలానే ప్రోటీన్ కూడా ఉంటుంది. ఇంకా నా ఫేవరెట్ అయిపోయాయి ఈ మధ్య. ఇంకా మా నాన్న ఇవాళ అయితే వచ్చారండి. ఎందుకంటే ఇంకా చింటూ బిట్టుకైతే ఫీవర్ వచ్చింది కదా, అందుకోసం అని చెప్పి. ఇంకా అలానే ఆ సగంకి వచ్చింది హితమ్మ కోసమేనండి. హితమ్మకి ఫీవర్ ఉంది అని చెప్పేసి తీసుకొచ్చేసారు కదా మా నాన్న అయితే. ఇంకా అప్పటి నుండి వీళ్ళతో మాట్లాడలేదనమాట. హితిక కోసమే అర్థం వచ్చారండి మా నాన్న. ఇంకా మా నాన్న వచ్చినారంటే నిజంగా డ్యాన్స్ వేయాల్సిందే. మా నాన్న డ్యాన్స్ వేస్తూ వాళ్ళతోటి డ్యాన్స్ అయితే వేపిస్తారనమాట. ఇంకా నిజంగా హితి అక్కడుంటే అక్కడే, ఇక్కడుంటే ఇక్కడే అనమాట. ఇక్కడుంటే అక్కడ వాళ్ళ దగ్గర మాట్లాడదు, అక్కడుంటే ఇక్కడ వాళ్ళ దగ్గర మాట్లాడదు అనమాట. ఇంకా మేము వచ్చిన తర్వాత అయినా సరే మాట్లాడుతుందేమో అని చెప్పి ఫోన్ చేసిస్తే అసలుకే మాట్లాడలేదు. ఇంకా దాంతో మా నాన్నకి కొంచెం అయితే ఎక్కువ అనమాట. హితి మీకు ఆల్రెడీ తెలిసిందే, హితమ్ అంటే చాలా అంటే చాలా చాలా ఇష్టం అనమాట. అందుకోసం చెప్పి చూడాలని చెప్పి వచ్చేసాడండి. ఇంకా అందులోనూ చింటూకి అంటే హితమ్మకి అయిపోయిన తర్వాత బిట్టుకి, బిట్టుకి అయిపోయిన తర్వాత చింటూకి అయితే ఫీవర్ వచ్చేసింది కదా. ఇంకా అందుకోసం అని చెప్పి పిల్లల్ని చూసుకొని వెళ్దామని అయితే వచ్చారు. ఇంకా మా నాన్న వస్తున్నారని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వేడి వేడిగా రైస్ అయితే చేశానండి. ఇంకా మా నాన్న తినేశారు, మేము కూడా లంచ్ అయితే కంప్లీట్ చేసుకునేసాము. ఇంకా మా నాన్న అయితే వెళ్తున్నారు, ఉండమంటే కూడా ఉండకుండా అయితే వెళ్తున్నారనమాట. ఇంకా హితమ్మ చూస్తున్నారు కదా, వెళ్తుంటే సెండ్ ఆఫ్ అయితే ఇస్తుందనమాట హ్యాపీగానే. అదే మా అమ్మ వచ్చింటే మాత్రం గోల్ చేసేదండి, నేను కూడా వెళ్తాను అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే హ్యాపీగా బాయ్ చెప్పి పంపిస్తుంది. ఇంకా మా నాన్న వాళ్ళైతే వెళ్ళిపోతున్నారండి ఊరికైతే. ఇంకా మా అమ్మ వచ్చింటే ఒక రోజు అయితే ఉండేసి వెళ్ళేది, కానీ మా నాన్న కాబట్టి వచ్చి చూసుకొని వెళ్ళిపోతున్నారు. మా నాన్న ఇంకా మా హస్బెండ్ ఇద్దరూ అరుస్తూనే ఉంటారండి, దేనికంటే ఈ సోఫా మీద ఈ క్లాత్లు అయితే వేయమని చెప్పేసి. మాకేం బాధ లేదు కానీ వేయడానికి, ఇంకా ఇవి వేస్తే వేసినట్టు ఉండవు అనమాట. అంటే కూర్చొని లేసినప్పుడు అదంతా చికాగ్గా అయిపోతాయి. అదేదో వేయకుండానే ఉంటే కొంచెం చూడ్డానికి కొంచెం నీట్గా ఉంటాయనే ఫీలింగ్తో మేమైతే వేయమన్నమాట. కానీ వేస్తే మాత్రం నిజంగా సూపర్గా ఉంటుంది చూడ్డానికి ఈ కలర్ కాంబినేషన్. ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా. ఇంకా మా నాన్న వాళ్ళైతే ఒక 2 డేస్ బ్యాకే చెప్పారండి, అంటే వార్నింగ్ ఇచ్చారు వేయాలి అని చెప్పేసి.
ఇంకా చిన్నపిల్లలు ఎక్కుతూ ఉంటారు కదా, అంటే హితమ్మ, చారు వీళ్ళు ఉన్నారు కదా, ఎక్కుతూ ఉంటారు. ఆ డస్ట్ అంతా ఆ క్లాత్కి అయిందంటే అంటే త్వరగా పాడైపోతుంది, చినిగిపోతుంది అని చెప్పేసి క్లాత్లు అయితే వేయాలని చెప్పారు. ఇంకా దానికి ముందు నుండి అంటే ముందున్న సోఫాలు కూడా సేమ్ క్లాత్లు అయితే రెడ్ కలర్ వండి దానికైతే వేసేవాళ్ళం అనమాట. ఇంకా దీనికి కూడా వేయమని చెప్పేసరికి ఇంక సర్లే అని చెప్పేసి వేస్తున్నారు. అంటే ఇట్లాంటివన్నీ ఆడవాళ్ళకే తెలుసండి, ఎలా యూస్ చేసుకోవాలని చెప్పేసి, ఎప్పుడు వేయాలి ఎప్పుడు వేయకూడదు అని చెప్పేసి. మగవాళ్ళకి ఏం చెప్పేస్తారు కానీ ఇది మనము ఎలా యూస్ చేసుకోవాలి, ఏ టైంలో వేయాలి అని చెప్పేసి ఆడవాళ్ళకి బాగా తెలుసు. ఏదైనా ఫెస్టివల్ అప్పుడు, ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు వేస్తే బాగుంటుంది. డైలీ అంటే కూడా బాగానే ఉంటుంది కానీ గలీజ్ అయిపోతాయి. ఇంకా అయితే అంటే అంతా వేసేసిన తర్వాత ఇలా ఉంది ఫైనల్గా, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇవి మా చెల్లి పెళ్ళప్పుడు బెంగళూరు అయితే వెళ్ళాం కదా బట్టలు తీసుకోవడానికి షాపింగ్కి, ఇంకా అప్పుడైతే కొన్నవంట అక్కడైతే. నేనైతే బట్టల షాపింగ్ మీద పడినానండి. ఇంకా మా అమ్మ అయితే ఇవి తీసుకునిందంట. ఇంకా కలర్ కాంబినేషన్ బాగానే ఉంది. ఇంకా చింటూ అలానే Bittu అయితే పడుకున్నారండి. చాలాసేపు ఆడుకొని పడుకున్నారనమాట. అది ఈవినింగ్ టైంలో. ఈరోజు స్నానం కూడా చేపిలేదు పిల్లలిద్దరికీను. ఇంకా ఇప్పుడు పడుకున్నారంటే అంటే మార్నింగ్ ఎప్పుడో పడుకొని లేసారు, అందుకోసమని చెప్పేసి ఇంకా ఇది స్నానం చేపించి పడుకోపెడతాం కదా ఆ టైం అండి. కాకపోతే ఇప్పుడు స్నానం చేపిలేదు, పాపం ఇద్దరు పడుకొని ఉన్నారు. నైట్ అంతా ఎట్లా పట్టాలో ఏమో. అంటే స్నానం చేపిస్తే ఒకలాగా పడుకుంటారు, స్నానం చేపించకపోతే వాళ్ళకి అంటే పెయిన్స్, అంటే బాడీ పెయిన్స్ కానీ ఉంటాయి కదండి, ఆడుకుంటూ ఉంటారు. మనం కూడా ఎక్కువ ఎత్తుకునే ఉంటాం కదా, ఇంకా దాంట్లో బాడీ పెయిన్స్ ఉంటాయన్నమాట. ఇంకా ఈ నైట్లో ఎలా పడుకుంటారో ఏమో చూడాలి. ఇంకా బట్టలు అయితే ఉతికేశారండి. ఈరోజు సండే కాబట్టి ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అంటారు కానీ మెయిన్ పనులంతా ఆదివారమే ఉంటాయండి. ఈ బట్టలు ఉతకడంతో సహా. బట్టలు ఉతకడం అంటే నిజంగా పెద్ద తలకాయ నొప్పి పని. అన్ని పనులు చేసుకోవచ్చు కానీ దీని దగ్గర కూర్చుంటే గంటలు గంటలు అలా గడిచిపోతూనే ఉంటాయి. ఇంకా ఉతికి ఆరేసిన వాటిని ఆరిపోయాయండి. నేనైతే తీసుకెళ్తున్నాను మర్చిపెట్టుకోవడానికి. ఇంకా ఇక్కడ చింటూ అయితే ఆలోపే లేచేశాడండి. నేను పైకి పోయి వచ్చేసరికి లేచేశాడనమాట. ఇంకా అలా చింటూని ఎత్తుకొని అలా ఆడిస్తూ ఆటోలో అయితే కూర్చొని ఉన్నాను. ఇంకా చూస్తున్నారు కదా, చింటూ అప్పుడే లేచాడనమాట. ఇంకా ఏడుస్తాడని చెప్పేసి కాసేపు అలా ప్యాంపరింగ్ చేస్తూ ఉన్నాను. ఈ చిన్ని చిన్ని కాళ్ళని నొక్కుతూ ఉన్నానండి. ఇంకా అక్కడ వచ్చిపోయే వాటిని చూసుకుంటూ అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడనమాట. డే మొత్తం వాళ్ళు ఆ కాళ్ళతోనే పారాడుతూ ఉంటారండి, అంటే బొరుగుతూ ఉంటారనమాట. ఆ మోకాళ్ళు కానీ ఆ చేతులకి నిజంగా మనకే ఎక్కువ వాకింగ్ చేసేస్తే కాళ్ళు ఎంత లాగేస్తాయో. ఇంకా చిన్నపిల్లలు కదా పాపం, ఒక్క చోట అంటూ కుదురుగా ఉండనే ఉండరనమాట వీళ్ళిద్దరూను. ఒక్కరు ఒక సైడ్ పోతే ఇంకోరు ఇంకో సైడ్ పరిగెత్తూనే ఉంటారు. ఇంకా అందుకోసమని చెప్పి కొంచెంసేపు అలా మెసేజ్ చేస్తూ ఉన్నానండి. ఇది ఈవినింగ్ టైం అండి. ఎందుకో ఇవాళ చాలా ఫ్రీగా ఉన్నానేమో అనిపించింది అనమాట.
ఇంకా చింటూ బిట్టు పడుకున్నప్పుడు కూడా పడుకోలేదండి, నేనైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇవాళ చింటూ బిట్టుకి స్నానం చేపించేది లేదు కాబట్టి కొంచెం ఫ్రీ అనిపించింది అనమాట. ఇంకా వాళ్ళకి స్నానం చేపించాలంటే ఖచ్చితంగా ఒక 3:30 నుండి స్టార్ట్ చేస్తే 5, 5:30 ఆ మధ్య పట్టేస్తుంది. అంతవరకు మనం వాళ్ళకి స్నానం చేపించడం, వాళ్ళకి రెడీ చేపించడం, హితంకి స్నానం చేపించి రెడీ చేయడం ఇదే సరిపోతుందన్నమాట ఒక 5:30 వరకు. ఇంకా అప్పుడు కొంచెం బిజీ బిజీగా ఉంటుండే. కాకపోతే ఈరోజు ఆ పనులన్నీ లేవు కదా, అందుకోసమని చెప్పేసి కొంచెం ఫ్రీగా ఉన్నట్టు అనిపించిందండి నాకైతే. ఇంకా నేనైతే బట్టలు తెచ్చాను కదా, ఇంకా వాటినన్నీ మడిచేస్తుంది. నేను బట్టలు మాత్రమే మడుస్తుంది అనుకున్నాను, కాకపోతే దివానాలో పిల్లలు అంతా ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ గజిబిజి అయిపోయేసరికి వాటిని కూడా మడిచేసిందండి మా అత్తమ్మ అయితే. బీరువాలోనైనా సర్దినట్టే ఉంటాయండి, కాకపోతే దివానాలో మాత్రం మనం ఎంత సర్దుకున్నా సరే, వీక్లీ వన్స్ సర్దుకున్నా సరే అవి గజిబిజిగానే ఉంటాయి. ఇది దివానా ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి ఏంటా అన్నది. ఇంకా మా నాన్న అయితే వచ్చారని చెప్పాను కదా, ఇంకా మా నాన్న అయితే ఈ తినేకులన్నీ తెచ్చారనమాట నా కోసం, ఇంకా పిల్లల కోసం, ఇంట్లో వాళ్ళ కోసం. మా నాన్న అన్నీ కొంచెం కొంచెం తెస్తారు, కానీ వెరైటీ వెరైటీగా ఒకటే తింటే బోర్ కొట్టేస్తుంది అన్నట్టు ఒక 4-5 రకాలైతే తెచ్చేస్తారండి. అవి కొంచెం కొంచెంగానే ఉంటాయి కానీ టేస్ట్ బాగానే ఉంటాయి. ఇంకా 4-5 రకాలు బోర్ కొట్టకుండా తెస్తారనమాట ఎప్పుడు తెచ్చినా. ఇంకా వచ్చేటప్పుడు నన్ను అడిగి మరీ తెచ్చారండి ఏం కావాలి అనేసి. ఎందుకంటే చింటూ బిట్టుకి అంతరం అయితే కట్టించుకొచ్చాం కదా, అందుకోసం అని చెప్పేసి అంటు ముట్టు తీపు కౌసు అయితే కలకూడదనమాట. ఒక 3 డేస్ అంటే ముందు 3 డేస్ ఉన్నింది, ఇప్పుడు 5 డేస్కి పెంచినారనమాట. ఇంకా అందుకోసమని స్వీట్, ఇంకా వచ్చేటప్పుడు ఎగ్ పప్స్ అలాంటివన్నీ తెస్తారు. కాకపోతే ఇప్పుడైతే తేలేదండి, కౌస్ ఏం కలగకూడదు అని చెప్పేసి ఇంకా ఈ ఐటమ్స్ మాత్రమే తెచ్చారు. ఇంకా హితమ్ అయితే ఒక 2-3 డేస్ నుండి, ఒక 4-5 డేస్ నుండి అనుకోండి, అంటే అరుస్తూ అంటే ఏడుస్తూనే ఉందన్నమాట, ఈ చిన్నవి నోట్లు కావాలి అని చెప్పేసి. ఇవి ఫేక్ నోట్స్ అండి, పిల్లల కోసమే ఇది తయారు చేస్తారు, తెలుసు కదా మీకు పిల్లలు ఆడుకునేవి. ఇంకా వాటి కోసం అని చెప్పేసి అడుగుతూనే ఉందన్నమాట. నాకైతే ఎక్కడ దొరుకుతాయని నాకైతే తెలీదు, ఇంకా అందుకోసం అని చెప్పేసి నేను తెప్పిలేదండి. ఇంకా మొన్న చింటూ బిట్టుకి హాస్పిటల్కి తీసుకెళ్ళాం కదా, ఇంకా అప్పుడు కూడా నాకు చెప్పింది ఇట్లా తీసుకోరా అని చెప్పేసి. కానీ నాకు ఎక్కడున్నాయో ఎక్కడ దొరుకుతాయో తెలియక నేనైతే తీసుకురాలేదండి. ఇంకా మా ఇంటి పక్కనే ఒక అయితే అంగడి అయితే ఉందన్నమాట, ఇంకా అక్కడైతే దొరుకుతాయంట. ఇంకా తీసుకొచ్చి చూపిస్తుంది. ఇది నిజంగా ఆనందానికి హద్దులే లేవన్నమాట. ఎందుకో తెలీదు, రియల్ నోట్స్ దాంపెట్టుకోమంటే పెట్టుకోదు, కానీ ఈ ఫేక్ నోట్స్ అయితే ఎంత భద్రంగా దాంపెట్టుకుందో. ఇంకా ఈవినింగ్ కాస్త నైట్ అయిపోయిందండి, అంటే డిన్నర్ టైం అనమాట. మా డిన్నర్లోకి అయితే ఇవాళ ఇదే, ఇది సండే వ్లాగే కానీ సండే మాత్రం కాదండి. అంటే మాకు మాత్రం సండే వస్తే ప్రతి సండే మాకైతే చికెను, మటను, ఫిష్ ఇలాంటివి ఉండేవి కదా. కాకపోతే ఈరోజు అంతా ప్యూర్ వెజ్ అనమాట. ఎందుకంటే మీకు చెప్పాను ఆల్రెడీ, చింటూ బిట్టుకైతే అంతరం కట్టి అంటే తాయెత్తు కట్టించుకొచ్చాం కదా, ఇంకా అందుకోసం అని చెప్పేసి కౌసు తీపు కలకూడదనమాట.
అందుకోసమే వెజ్ అనమాట ప్యూరు. ఒక 2 డేస్, ఇప్పటికే ఒక 4 డేస్ అవుతుందండి ఈ రోజుకి. ఇంకా నెక్స్ట్ డే, ఆ నెక్స్ట్ డే తినచ్చు అనమాట, అంతవరకు తినకూడదు స్నానం చేపించేసిన తర్వాత. ఇంకా ఇక్కడైతే నేను చెప్పాను కదా, హితి అయితే ఆ నోట్లు నిజంగా తీసుకొచ్చినప్పటి నుండి అస్సలునే వదలనే వదలలేదనమాట. అలా లెక్కేస్తూ ఉంది, పట్టుకొని ఆ కింద వేసేది, ఏరుకునేది, మళ్ళీ దాన్ని మళ్ళీ మడత పెట్టుకునేది, మళ్ళీ వేసేది, లెక్కేసేది, ఇలానే చేస్తూ ఉంది. ఇంకా నా దగ్గర కూడా ఇవి లెక్కే ఎన్ని ఉన్నాయో అని చెప్పేసి తీసుకొచ్చి ఇస్తుందనమాట. ఈ తీసుకొచ్చిన ప్రాసెస్లో ఇక్కడ చూడండి ఎంత గొడవ పడుతున్నారో చింటూ బిట్టు ఇద్దరు. ఇంకా నేనైతే పెట్టేసేదాన్ని, వాయిస్ ఓవర్ ఇవ్వకుండా పెట్టేసేదాన్ని వాళ్ళు ఎలా గొడవ పడుతున్నారా అని చెప్పేసి. కాకపోతే బ్యాక్గ్రౌండ్లో టీవీ సౌండ్ అయితే ఉందండి. ఇంకా టీవీ సౌండ్ పెట్టినామంటే నిజంగా కాపీరైట్ పడిపోతుంది అనమాట వీడియోకి, అందుకోసమని చెప్పి పెట్టట్లేదు. ఇక్కడైతే అక్క చెల్లెళ్ళు అయితే అక్క తమ్ముళ్ళు బాగా కొట్టుకుంటున్నారు దీనికోసం అని చెప్పేసి. చింటూకైతే నిజంగా విపరీతంగా కోపం వచ్చేస్తుందండి, అది దేనికైనా సరే. హితి పరిస్థితి ఇప్పుడు ఎట్లుందో తెలుసా, ముందర నుయ్యి వెనక గొయ్యి అన్నట్టు ఉంటుంది. చింటూ దగ్గర తప్పించుకుంటే బిట్టుకు దొరికిపోతుంది, బిట్టు దగ్గర తప్పించుకుంటే చింటూకు దొరికిపోతుంది అనమాట. నేను వీడియో తీస్తుంటే తీయద్దు అని చెప్పేసి ఏడుస్తుందండి. ఇంకా నేను ఎంతసేపుకి మడత పెట్టలేదు కదా, ఇంకా చింటూ బిట్టు తీసేసుకుంటున్నారు అని చెప్పేసి వాటిని అన్నిటినీ నానమ్మ అంటే వాళ్ళ నాన్నమ్మ తీసుకొచ్చి మరీ అవి తీసుకెళ్ళిపోతుంది. ఇంకా వీడియో కనిపించకుండా అయితే దాక్కుంటుందన్నమాట. ఇది ఒక 2 మినిట్సేనండి. ఆ తర్వాత హ్యాపీగా వచ్చి వీడియో తీయని చెప్పేసి మళ్ళీ నాతో చెప్తుందనమాట. ఇంకా అది మిస్ అవ్వకూడదని చెప్పేసి అమ్మ ఏడ్చినా సరే నేనైతే వీడియో తీసేస్తాను. ఇంకా ఇట్లాంటివి గుర్తు అంటే ఇదేనమాట మెమరీస్, అమ్మ ఏడ్చేది, ఇంకా హ్యాపీ మూమెంట్స్. అంటే మొత్తం హ్యాపీనే చూపిస్తే ఏం బాగుంటుందండి, కొంచెం ఇలాంటి సాడ్స్ చూపిస్తే కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఇవంతా మెమొరబుల్ అన్నమాట, చింటూకి బిట్టుకి అలానే హితికి. ఇంకా నైట్ నేను చెప్పాను కదండి, వీళ్ళిద్దరూ అయితే స్నానం చేపించి పడుకోబెడతాం కదా, ఇంకా ఆ టైంలో పడుకున్నారనమాట. ఇంకా ఆ టైంలో పడుకున్నారు. ఇంకా నైట్కి చాలాసేపు మేల్కుంటారని నాకు అప్పుడే తెలుసు. ఇంకా మేల్కొని ఉన్నారనమాట బాగా హ్యాపీగా ఆడుకుంటూ. ఈ గ్యాప్లోనే మేమైతే ఫుడ్ అయితే పెట్టేశామండి ఇద్దరికీను. ఇంకా తినేసి హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవాలి, అయినా కానీ నాకైతే టైం కూడా ఇవ్వట్లేదు. ఆడుకుంటూనే ఉన్నారు, ఎంతసేపు ఆడుకుంటారో చూద్దాం. ఇంకా ఇద్దరు ఒకచోట అయితే కలిసారండి. వీళ్ళిద్దరూ కలిస్తే రాయి టెంకాయలే బావా బామర్దుల్లాగుంటారు వీళ్ళిద్దరూను, అన్నదమ్ముల్లాగా అస్సలకే ఉండరండి. నిజంగా ఒక్కరిని చూస్తే ఒకరికి అవ్వదనమాట. చింటూ నా దగ్గర ఉన్నప్పుడు బిట్టు వచ్చినాడంటే చింటూ అయితే ఓ అని అరుస్తాడనమాట, తలకు పట్టుకొని కొట్టుకొని. అసలు నిజంగా అది వీడియో తీసుకుందామంటే నాకు కుదరట్లేదు. ఎప్పుడైనా సరే వీడియో తీసుకుంటానండి. చింటూ కొట్టుకునేది, రావద్దు అని చెప్పి దొబ్బేసేది. అలానే బిట్టు మాత్రం అలా లేదండి, బిట్టు సర్దుకుని పోతాడు. కానీ చింటూనే కొంచెం ఇదనమాట. అంటే వాడు ఉన్నప్పుడు నా దగ్గరికి బిట్టు రాకూడదనమాట, వాళ్ళ రూల్ అది. ఇంకా ఎలాగోలా వాళ్ళైతే ఆడుకుంటూ ఉన్నారు. నా పిల్లలు ముగ్గురికి దైవభక్తి జాస్తినండి. ఇంకా దేవుణ్ణి చూసి చూడంగానే చేతులెత్తి మొక్కేస్తారు ఇద్దరు, చింటూ బిట్టు ఇద్దరు. హితమ్మ ఈ మధ్య తగ్గింది కానీ వీళ్ళిద్దరు మాత్రం నిజంగా ఎక్కడైనా ఉన్నా సరే జేజిని మొక్కండి అంటే చాలు చేయిలు పైకెత్తి మొక్కేది చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. ఇంకా దేవుడి గది ఓపెన్లో ఉంటే మాత్రం నిజంగా బీభత్సమే. అసలు అక్కడ ఉన్న పసుపు కుంకుమ కొవ్వొత్తి అంతా క్లీన్గా స్మాష్ చేసేస్తారండి. అందుకోసమని చెప్పి మేము ఎనీ టైం దాన్ని క్లోజ్లోనే పెడతాం. కాకపోతే పూజ ఉంటుంది కదా, ఆ రోజు మాత్రమే ఓపెన్లో పెడతామండి. నార్మల్గా సండే రోజు మాత్రం ఖచ్చితంగా క్లోజ్లోనే ఉంటుంది, ఎందుకంటే నాన్ వెజ్ తెచ్చింటాం కాబట్టి. ఇంకా నాన్ వెజ్ ఏంటి ఇంట్లోకి తెస్తారా అని చెప్తే ఇంట్లోకి అయితే తేమండి, బయటే ఉంటుంది. కాకపోతే తినేసి లోపలికైతే వెళ్తుంటాం కదా, అందుకోసం అని చెప్పేసి ఈ దేవుడి గది మాత్రం క్లోజ్లో ఉంటుంది. ఇంకా ఈరోజు మాత్రం మర్చిపోయాం, మర్చిపోయలేదండి, ఈరోజు వెజ్ డే కదా, అందుకోసం అని చెప్పేసి ఓపెన్లోనే ఉంది. బిట్టు ఈ మధ్య గ్యాప్లో బిట్టు అయితే చింటూని కొట్టేశాడు. ఇంకా అంటే చేతిలో గంట ఉండింది కదా, ఆ గంటతోనే కొట్టేశాడండి. నేనైతే ఒక వీడియో చూశానన్నమాట, ట్విన్స్దే, పెద్ద చిన్న అనేసి వాళ్ళకి పేరు అనమాట. వాళ్ళ ఒరిజినల్ పేర్లు కాదండి, పిలుచుకునేది వాళ్ళ మమ్మీ అలా పిలుస్తూ ఉంటుంది. ఇంకా ఒకసారి అట్లే వాళ్ళు ట్విన్స్ కొట్టుకున్నారనమాట. ఇంకా ఆ కొట్టుకున్న వీడియో ఆమె అలా తీసేసి అలానే అప్లోడ్ చేసేసిందండి. ఇంకా వీడియో మాత్రం వైరల్ అయిపోయిందనమాట. వైరల్ అయిపోయి ఎందుకు అలా కొట్టుకుంటూ ఉంటే మీరు చూసుకుంటూ ఉన్నారు అని చెప్పేసి వాళ్ళకి కామెంట్సు ఇలా అనమాట. నేను ఆ వీడియోని అయితే చూశానండి. ఎవరు కొట్టుకోండి అని చెప్పేసి ఉంటారండి. కాకపోతే ఆ వీడియో తీస్తున్న టైంలో అది మూమెంట్ అలా అయిపోతుంది అనమాట. ఇంకా అలాంటి టైంలో ఏమనిపిస్తుంది అంటే ఆ మూమెంట్ అంటే బాగుంటుంది, క్యూట్గా కొట్టుకోవడం. మీకంటే చూసేసరికి మీకు కొంచెం అలా అనిపించవచ్చు, కానీ ఆ టైంలో బాగానే ఉంటుంది. ఇంకా అందుకోసమని చెప్పేసి అలా అప్లోడ్ చేసేసి ఉంటుందో ఏమో ఆ సిస్టర్ అయితే. ఇంకా నాకు ఆ వీడియో గుర్తొచ్చిందనమాట, అంటే ట్విన్సే కాబట్టి. ఇంకా వీళ్ళు కూడా సేమ్ అలానే కొట్టుకుంటారండి. నిజంగానే చెప్పాలంటే నేను నిజంగా ఒక్కోసారి మీరు కొట్టుకోండి అని చెప్పేసి వీడియో తీసుకుంటూ ఉంటాను. కొట్టుకోండి అని చెప్పినప్పుడు కొట్టుకోరు, కానీ వీడియో ఏం లేనప్పుడు బాగా కొట్టుకుంటారనమాట వీళ్ళు. ఇంకా ఇది నైట్ అయిపోయింది. ఇంకా ఎంతసేపుకి పడుకోకపోక ఇంకా వాళ్ళ నానమ్మ అయితే పడుకోపెడుతుందండి. వాళ్ళ నానమ్మ ఏం చెప్తే అది చేస్తుందనమాట. వీడు అమ్మ కొడుకు కాదండి, నానమ్మ కొడుకు. వాళ్ళ డాడీ ఎలాగో వీడు కూడా అంతే, నానమ్మ మాట ఎక్కువ వింటాడనమాట. ఇంకా వాళ్ళ నానమ్మ ఏం చేస్తుంటే అది చేసుకుంటూ అలా ఆడిపించుకుంటూ నిద్ర పెట్టిందండి. ఇంకా చింటూ అయితే నా దగ్గర పడుకున్నాడనమాట. నార్మల్గా అయితే బిట్టుని పడుకోపెట్టడం నా వల్ల కాదండి. ఇంకా మన నానమ్మ నానమ్మ అని వచ్చేస్తూ ఉంది. మా అత్తమ్మే పడుకోబెడుతుంది. ఇంకా డిన్నర్ అయితే చేసేసి పడుకునేసాము. ఇంకా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో ఒక్కరు మిస్ అయ్యారు, కామెంట్ చేయండి.